అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్న ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్భై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినాల ఆరు వందల ఆరు ఫిల్స్ అయితే మనం చిల్లించాల్సి ఉంటుంది పది రూపాయలకు ముప్పై ఆరు దినాల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్భై రెండు దినాల నూట ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల నూట ఎనభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల రెండు వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్ల మూడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం జీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి ఇరవై నాలుగు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కుబైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్